ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో సంత్ రవిదాస్ గారి జయంతిని పురస్కరించుకొని వారి చిత్రపటానికి పూజ చేయడం జరిగింది. సంత్ రవిదాస్ గారు అనేక మత మార్పిడులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి. ఐదు వందల సంవత్సరాల క్రితం వీళ్ళందరూ కూడా సామాజిక సమరసతకు పుట్టిన, సామాజిక సమరసతను నేర్పినటువంటి పెద్ద గురువులు. ఈరోజు కూడా ఉత్తరప్రదేశ్లో కానివ్వండి, గుజరాత్లో కానివ్వండి, హిమాచల్ ప్రదేశ్లో కానివ్వండి, ఢిల్లీలో కానివ్వండి, మధ్యప్రదేశ్లో కానివ్వండి, వీరి శిష్యరికం కోట్లల్లో ఉంటుంది. వీరిని ఆ పరమాత్మునితో సమానంగా అక్కడ ప్రజలు కొలుస్తూ ఉంటారు. వారి గురు ఉపదేశం అనేక మందికి వీరి యొక్క గురువు వీరు గురువుగా ఉండి అనేక మందికి ఉపదేశం ఇచ్చినటువంటి వారు. వీరు దళితులుగా ఉన్నటువంటి వీళ్ళు, అన్టచబుల్గా ఉన్నటువంటి వీరు ఐదు వందల సంవత్సరాల క్రితమే వీరి కింద అనేక మంది అగ్రకులాలు, బ్రాహ్మణులు, అక్కడ ఉన్నటువంటి వైశ్యులు అనేక మంది కూడా వీరి యొక్క బాటలో నడిచినటువంటి వారు. వారిని ఆదర్శంగా తీసుకుంటేనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వచ్చారు. వారిని ఆదర్శంగా తీసుకునే పులే గారు ఉన్నారు. వారి యొక్క రచనలు, వారి యొక్క పరివర్తన చూస్తూ ఉంటే ఆ రోజే వారు సామాజిక సమరసత గురించి బోధించారు. అన్టచబుల్స్ అన్టచబుల్స్ ఉండద్దు ఉండ అని కోరికతోనే ఆ రోజు వారు అనేక మంది శిష్యులను తయారు చేసి వాళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చి హిందుత్వాన్ని కాపాడిండు. అప్పుడున్న పరిస్థితుల్లో ఒక చేతిలో కత్తి పట్టుకొని మీరు మతం మారుతారా అంటే మతం మారు మారుమని వచ్చినటువంటి రాజులను కూడా వారి శిష్యరికంలో తీసి వారికి ఉపదేశం ఇచ్చినటువంటి మహానుభావులు సంత్ రవిదాస్ గారు. వారి యొక్క ఆశయాలను కొనసాగించుకుంటూ వారి యొక్క ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి సంత్ రవిదాస్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.